ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో Tulsidas Jayanthi ఎప్పుడు వచ్చినది, ఆ రోజు జరుపుకోవడం యొక్క ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాము. అసలు తులసీదాస్ జయంతిని ఎందుకు జరుపుకోవాలో తెలుసుకుందాము. తులసీదాసు ఐదు వందల ఇరవై ఏడవ జయంతి ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆదివారం రోజున జరుపుకోనున్నాము. శ్రావణ శుక్లపక్ష సప్తమి తిథి నాడు జన్మించాడని నమ్ముతారు. సప్తమి తిథి ఆగస్టు పదకొండున ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకు ప్రారంభమై ఆగస్టు పన్నెండున ఉదయం ఏడు గంటల యాభై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. గోస్వామి తులసీదాస్ గొప్ప సాధువు మరియు కవి. రామచరిత్ర మానస్ మరియు హనుమాన్ చాలీసాతో సహా అనేక గ్రంథాలను రచించారు. తులసీదాస్ ఉత్తరప్రదేశ్లోని రాజాపూర్ గ్రామంలో పదిహేను వందల ముప్పై రెండులో జన్మించారు. తల్లిదండ్రులు ఆత్మారావు శుక్లా దూబే, హుల్సీదేవి. తులసీదాస్ బాలుడుగా ఉన్నప్పుడు రామ్ బోలా అని పిలిచేవారు. ఇతని భార్య రత్నావళి. ఒకనాడు రక్షాబంధన్ సమయంలో అతని భార్య రత్నావళి పుట్టింటికి వెళ్ళింది. ఆ సమయంలో తులసీదాస్ వృత్తిపరమైన పర్యటనకు వెళ్ళాడు. అతను తిరిగి వచ్చిన తర్వాత ఒంటరితనాన్ని అనుభవించాడు. దీనితో భార్య దగ్గరకు వెళ్ళాలని భావించి సాహసం చేసి వరదలతో అతలాకుతమవుతున్న గంగానదిని ఈది అర్ధరాత్రి తన మామగారింటికి చేరుకున్నాడు. ప్రకృతి విపత్తులు వెంటాడుతున్న సమయంలో అర్ధరాత్రి తన భర్తను చూసిన రత్నావళి ఆశ్చర్యపోయింది. వరద నీటిని దాటి ఏ విధంగా రాగలిగారని ప్రశ్నించింది రత్నావళి. నీ మీద ఉన్న ప్రేమతో ఇలా చేశాను అని తులసీదాస్ చెప్పాడు. వెంటనే రత్నావళి, నాద అస్థి చర్మమైన నా దేహమందున్నంత ప్రీతి ఆ శ్రీరాముని అందున్నచో భవభీతియే ఉండదు కదా అంది రత్నావళి. ఈ మాటలు విన్న తులసీదాస్ జీవితం ఒక ఆకస్మికమైన మలుపు తిరిగినది. వైవాహిక సంబంధమైన ప్రేమను భగవంతుని మీద మళ్లించాలని అక్కడి నుంచి వెళ్ళిపోయి తులసీదాస్ ఒక సన్యాసిగా మారిపోయి అదృశ్యమయ్యాడు. ఎంత వెతికినా అతని జాడ దొరకలేదు. ప్రేమ విశ్వాసాలు గల తులసీదాస్ భార్య దిక్కులేనిదయ్యిన రత్నావళి అన్ని సుఖాలను విసర్జించి చివరి వరకు ఒక వైరాగ్య జీవితాన్ని గడిపింది. తులసీదాస్ దేశమంతటా విస్తృతంగా పర్యటించాడు. కొంతకాలం పాటు అయోధ్యలో నివసించాడు. జీవిత చివరి దశలో కాశీలో నివసించాడు.
తన జీవిత కాలంలో పన్నెండు పుస్తకాలు రాశాడు. రామాయణాన్ని హిందీలో రామచరిత్ర మానస్ పేరుతో రచించాడు. ఈ గ్రంథ రచన అయోధ్యలో మొదలుపెట్టి కాశీలో పూర్తి చేశాడు. తులసీదాస్ పేరు మీద కాశీలో తులసీదాస్ ఘాటు కూడా ఉన్నది. రామభక్తుడైన తులసీదాస్ హనుమంతుడి పేరు మీద హనుమాన్ చాలీసా రాశాడు. ఇతడు సంస్కృతంలో, హిందీలో అనేక రచనలు చేశాడు. ఇతని ఇతర రచనలు రామచరిత్ర మానస్, వినయపత్రిక, దోహావళి, కవితావళి, హనుమాన్ చాలీసా, వైరాగ సందీపని, జానకి మంగల్, పార్వతీ మంగల్ మొదలైనవి. అతని రచనలు వారి సరళత, లోతైన భక్తి మరియు ప్రగాఢమైన జ్ఞానంతో విభిన్నంగా ఉంటాయి. వాటి అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉంటాయి. తులసీదాస్ హనుమంతుని సహాయంతో శ్రీరాముని దర్శన భాగ్యం పొందాడని చెప్తారు. తులసీదాస్ వారణాసిలో సంకట్ విమోచన్ పేరుతో దేవాలయాన్ని కట్టించాడు.